స్కూల్లో ఎవరైనా టీచర్లు సెలవు పెట్టినట్లయితే హెచ్ఎం గారు గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో లీవ్ అప్రూవల్ చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు దాన్ని చాలా సింపుల్గా మార్చారు.
మీ ఫోన్.
ఫోన్లోని డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ యాప్లో లాగిన్ అయ్యి ఇక నుంచి సింపుల్గా టీచర్ల లీవ్ అప్రూవల్ చేసుకోవచ్చు. ఎవరైనా టీచర్ లీవ్ అప్రూవల్ చేయాలంటే హెడ్ మాస్టర్ గారు డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ యాప్లో తన సొంత ఎంప్లాయ్ ఐడితో మరియు పాస్వర్డ్తో లాగిన్ కావాలి. అక్కడ లీవ్స్ అని ఉంటే దాన్ని నొక్కినట్లయితే మీకు దానిలో కింద అప్రూవల్స్ అని కనపడుతుంది. ఆ అప్రూవల్స్ని ఒకసారి మీరు ప్రెస్ చేసినట్లయితే అక్కడ మీకు ఎవరైతే టీచర్స్ లీవ్కి అప్లై చేసుకున్నారో వాళ్ళ నేమ్ అనేటువంటిది కనబడుతుంది. అప్పుడు మీరు అక్కడ అప్రూవ్ అనేటువంటి దాన్ని కనుక ప్రెస్ చేసినట్లయితే ఆ టీచర్ యొక్క లీవ్ అనేటువంటిది ఇవ్వబడుతుంది. అదేవిధంగా డిక్లైన్ అని చెప్పేసి మనం ప్రెస్ చేసినట్లయితే ఆ టీచర్ యొక్క లీవ్ అనేటువంటిది తిరస్కరించబడుతుంది. కాబట్టి ఈ విధంగా మనము లీవ్ అనేటువంటిది టీచర్లది అప్రూవ్ చేయాలి. దీనికై మీరు గూగుల్ క్రోమ్ బ్రౌజర్ వాడాల్సినటువంటి అవసరం లేదు, మన యాప్లోనే చేసుకోవచ్చు చాలా సులభంగా. అయితే ఇక్కడ మీరు మీ స్కూల్ యొక్క యూడైస్ కోడ్తో అదేవిధంగా పాస్వర్డ్తో లాగిన్ అయినప్పుడు లీవ్ అప్రూవల్ అనేటువంటి ఆప్షన్ కనపడదు. అదేవిధంగా అక్కడ లీవ్ శాంక్షన్ అనేటువంటిది చేయటం జరగదు. ఈ విధంగా మనందరం కూడా చాలా సులభంగా టీచర్స్కి లీవ్ అనేటువంటిది శాంక్షన్ చేయటం జరుగుతుంది. మీరందరూ కూడా సింపుల్గా డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ యాప్ని ఓపెన్ చేసి వారికి సింపుల్గా అప్రూవల్ కొడితే సరిపోతుంది. దానికై ఎటువంటి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా ఇతర విషయాలకై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.